అమరావతి రైతుల విషయంలో చంద్రబాబు నాయుడు గారు అనూహ్య నిర్ణయం తీసుకున్నారండి. అందులో ముఖ్య అంశాలు ఏంటంటే, అమరావతి 3 నెలల్లో పూర్తిగా రూపం సంతరించుకోబోతా ఉంది. ఒక రూపుకి కనబడే విధంగా తయారు కాబోతా ఉంది. దానికోసంగా 212 కోట్ల రూపాయలకు సంబంధించి రాజ్భవన్ నిర్మాణానికి ఆమోదం తెలిపారు. సెక్రటేరియట్ టవర్ను వేగంగా పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక తర్వాతది రైతులకు తిరిగి ఇవ్వదలిచిన ప్లాట్లను త్వరలో అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతి కేంద్రంగా ఈ విషయాలన్నీ నిర్ణయం తీసుకున్నట్టు చెప్తా ఉన్నారండి. రాజధానికి 3 నెలల కాలంలో ఒక రూపు రావాలని నిర్దేశించారు. వర్షాల కారణంగా నిర్మాణాలు ఆగిపోయాయి. ఇప్పుడు వర్షాలు పడే అవకాశం తక్కువ కాబట్టి 3 నెలల లోపల నిర్మాణాలన్నీ ఒక కొలిక్కి తేవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అమరావతిలో 212 కోట్ల వ్యయంతో రాజ్భవన్ నిర్మాణం పైన నిర్ణయం తీసుకున్నారట. సెక్రటేరియట్ టవర్లతో సహా ఇతర నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయాలని, ఇదే సమయంలో రైతులు ఎంతో కాలంగా వేచి చూస్తున్న రిటర్నబుల్ ప్లాట్ల కేటాయింపు పైన కూడా చంద్రబాబు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారని చెప్తా ఉన్నారు. అమరావతి రాజధాని అభివృద్ధి వేగవంతం చేసేందుకు ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అని ఈ విషయాలన్నీ చెప్పారండి. రాజధానికి పూర్తి రూపం తెచ్చేందుకు 3 నెలల గడువు విధించారు. అమరావతిలో 212 కోట్ల అంచనా వ్యయంతో కొత్త రాజ్భవన్ త్వరలో నిర్మించబడుతుంది. మరియు సెక్రటేరియట్ టవర్లు మరియు ఇతర కీలక భవనాల నిర్మాణం త్వరగా ముగుస్తుంది. ఇంతలో భూమి కేటాయింపుల కోసం సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న అమరావతి రైతులకు తిరిగి ఇవ్వదలిచిన ప్లాట్లపై చంద్రబాబు స్పష్టమైన ఉత్తర్వులు జారీ చేశారు.